పులివెందుల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో ఆయన అలుపెరగని సైనికుడు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్న ఆయన మాత్రం ప్రజల పక్షానే నిలిచారు. తెలుగుదేశం పార్టీ బలోపేతంతో పాటు వేంపల్లి అభివృద్ధి కూడా తన లక్ష్యం అంటున్నారు టీడీపీ నేత సింగారెడ్డి రజనీకాంత్ రెడ్డి ఇవాల్టి మన అతిథి. ప్రస్తుతం ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే మేడం. బాగున్నాను మేడం. బాగున్నారు
చెప్పండి సార్, మీ కుటుంబ నేపథ్యం ఏంటి, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
మేడం. మా కుటుంబం వేంపల్లె, మాది సొంత ఊరు.
ఓకే
మా నాన్న పేరు నాగిరెడ్డి. మా నాన్నకు ఇద్దరు కొడుకులు, నేను మా తమ్ముడు శ్రీకాంత్ రెడ్డి. నేను ఇంటర్ ఇంటర్ వరకు చదువుకున్నాను. ఇన్నే వేంపల్లిలో టెన్త్ క్లాసు హై స్కూల్లో చదువుకున్నాను.
okay
వాసవిలో ఇంటర్ వరకు చదువుకున్నాను. మా తమ్ముడు ఎంసీఏ చేసినాడు మేడం. మా తమ్ముడు ఎంసీఏ చేసి సాఫ్ట్వేర్ అయినాడు. నేను ఇక్కడనే ఇంటర్ చదువుతూ ఈ బ్రిక్స్ ఇండస్ట్రీ పెట్టుకొని పది మందికి ఉపాధి చూపిస్తూ అలాగే చిన్న చిన్నగా నెమ్మదిగా స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ వచ్చినాను.
okay sir.
అందరికీ మొత్తం వేంపల్లిలో కూడా చాలామంది నా కాడికి ఏదైనా అవసరం ఉన్నా కూడా వస్తూ ఉంటారు. వాళ్ళకు మంచిగా పలకడము అలా పేరు తెచ్చుకున్నాను కొద్దిగా.
సార్, తెలుగుదేశం పార్టీకి ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? సైకిల్ పార్టీలోకి రావడానికి కారణం ఏంటి?
సతీష్ రెడ్డి మా చిన్నాయన, ఆయన ఎలక్షన్లోకి టీడీపీలో ఉన్నాడు. ఆయన టీడీపీలోకి రాని ఆహ్వానించింటే ఆయన మేర పార్టీలో టీడీపీ పార్టీలో ఆయన తర్వాత చేరినాను. చేరిన తర్వాత అలాగే కంటిన్యూ అయినా కంటిన్యూ అయ్యి ఆయన రాజ పార్టీకి రాజీనామా చేసినా కూడా నేను వెళ్ళలేదు. వెళ్ళకోకుండా అలాగే కంటిన్యూ కొనసాగి బీటెక్ రావణ ఆధ్వర్యంలో కంటిన్యూ అయినాను అలాగే.
ఓకే సార్. ఓకే సార్, మరి మీరు ఉంటున్నది సతీష్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ప్రాంతం అయినా కూడా మీరు తెలుగుదేశం పార్టీకి మంచి ఓట్లు అయితే తెచ్చిపెట్టారు. అంటే మీ కార్యాచరణ ఏం చేశారు సార్ అసలు?
మేడం ఇక్కడ నేను బాగా చిన్నప్పటి నుంచి కష్టపడి ఎదిగాను కాబట్టి ఏదైనా అవసరం ఉన్నా కూడా నా కాడికి చాలామంది ఫలానా పని ఉంది ఇది చేసి పెట్టని వస్తుంటారు. వాళ్ళకు పలకడమే నేను చేసిన ప్లస్ పాయింట్. అలా పలకడం వల్ల వాళ్ళు నేను నా నేను టీడీపీలో ఉన్నానని టీడీపీకి ఓటు వేయడం జరిగింది మేడం. ఇక్కడే కాదు, ఊర్లో కూడా నా ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ ఉంది. వాళ్ళు కూడా ఏదైనా అవసరం ఉంది నాకు నా దగ్గరకు వచ్చినా కూడా నేను ఖచ్చితంగా వాళ్ళకు ఉపయోగపడుతూ సహాయపడుతూ ఎన్నో విధాలుగా, ఒక పని అనే కాదు, ఏ ఏ ఒకవేళ ఆర్థికంగా కానీ ఇంకోటి కానీ అలాగే సహాయపడుతూ వస్తున్నాను. ఇలా చేయడం వల్ల నేను చెప్పిన విధంగా వాళ్ళు ఓటు వేసినారు. ఓటు వేసినందువల్ల ఒక కొంచెం బాగా ఓట్లు ఓటు శాతం పెరిగింది మేడం.
ఓకే సార్, మరి ఎలక్షన్స్లో చాలా కష్టపడ్డారని చెప్తున్నారు. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అయితే అధికారంలోకి వచ్చింది, ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా సంతోషంగా ఉంది మేడం, చాలా సంతోషంగా ఉంది. అందులో వచ్చిన గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ప్రజలకు దగ్గర అయ్యి ప్రజలకు ఇంకా మరింతగా మేలు చేయాలని నేను తపన పడుతున్నాను. ఏ అవసరం ఉన్నా కూడా పలుకుతాననే ప్రజల్లో కూడా నమ్మకం ఉంది. నా కాడికి చాలామంది ఇప్పటికి కూడా ఇది పలానా పని చేసి పెట్టడానికి కూడా వస్తున్నారు. కానీ కొద్ది టైం అడుగుతున్నాను వాళ్ళకు, కొద్ది టైం వెయిట్ చేయండి, నేను ఏ పనైనా చేసి పెడతాను, నాకు గుర్తించే టైం రావాలా వాళ్ళు అని అట్లా టైం చెప్పుకుంటూ వస్తున్నాను మేడం.
ఓకే
కానీ ప్రజల కోసమే, ఎప్పుడైనా ప్రజల కోసమే పాటుపడతాను, ప్రజల కోసమే ఏ అవసరం ఉన్నా కూడా చేసి పెడతాను మేడం.
సార్, మీరు ఎన్నికలకు ముందు ప్రచార రథం పెట్టి మీ వంతు సహకారాన్ని అయితే అందించడం జరిగింది, అందించారు.
అధికార పార్టీకి కూడా సాధ్యం కాని అల్పాహారాన్ని కూడా మీరు పంచిపెట్టడం జరిగింది. ఎందుకు సార్ అంత ధైర్యం చేశారు?
మేడం, టీడీపీ అంటే భారీగా అభిమానం నాకు. అందుకు ఆయన చంద్రబాబు నాయుడు పెట్టిన పథకాలను ప్రజల్లోకి తీసుకోవాలంటే మనం ఎంత చెప్పినా అవి ప్రజల్లోకి వెళ్ళవనే ఉద్దేశంతో ఇట్లా ప్రచార రథం పెట్టి ఆ ప్రచార రథం వల్ల తిప్పడం వల్ల ప్రజల్లోకి బాగా తిరుగుతా వెళ్ళిపోతాయని చెప్పే ఉద్దేశంతో ఆ పని చేశాను మేడం. ప్రచార రథం పెట్టి మండలం వైజ్ అంతా తిప్పి ఆ సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళాము. అలాగే పార్టీ పార్టీ కోసం ప్రచారానికి వచ్చిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో పార్టీ ఆఫీస్ కాడ నేను ప్రతిరోజు టిఫను భోజనాలు మధ్యాహ్నం అరేంజ్ చేయడం జరిగింది. ఇలా ఎవరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే నేను ఈ పని చేశాను మేడం.
వైసీపీ వాళ్ళు వేంపల్లిలో ఆ ప్రచారానికి వచ్చినటువంటి ప్రజలకు ఈ టిఫిన్స్ పెట్టడం కూడా ఎప్పుడూ జరగలేదు. మరి మీరు పెట్టడం జరిగింది. ఇలాంటి ఆలోచనలు ఎలా వచ్చింది సార్?
మేడం, కార్యకర్తలు టీడీపీకి బాగా ఎక్కువ మంది రావడం జరిగింది. ఆ ఆ జనం రావడం చూసి ఎప్పుడు ఎక్కడ ఓటర్లు అందుకు ఉండవనే ఉద్దేశంతో ఏ కార్యకర్త ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో నా నేను ఖచ్చితంగా వీళ్ళకు న్యాయం చేయాలనే దాంతో టిఫను అన్నం బాగా నీట్గా అరేంజ్ చేయాలని ఆ పార్టీ ఆఫీస్ కాడ పెట్టడం జరిగింది మేడం. ఏ కార్యకర్తకు ఇబ్బంది పడకూడదని ఆ ఉద్దేశంతో నేను చేశాను.
Okay sir.
దీన్ని ఇది చేయడం వల్ల బీటెక్ రవణ కూడా సంతోషించినాడు, బాగా మంచి పని చేసినావు నాన్న అని.
Okay సార్, మీరు వేంపల్లిలో తెలుగుదేశం పార్టీకి చాలా సేవలు అందించడం జరిగింది. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది. మరి తెలుగుదేశం పార్టీ నుంచి మీరు ఏమైనా పదవులు కానీ ఇలాంటివి ఏమైనా ఆశిస్తున్నారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా మేడం, నేను చాలా ప్రజలకు చాలా సేవ చేయాలనే ఉద్దేశంతో నాకు చాలా ఉంది. కానీ ఇట్లా చిన్నగా కార్యకర్తగా ఉంటే గిన నేను చేసేదానికి వీలు కాదు. పార్టీ తరపు నుంచి నాకు మండలం ఇన్ఛార్జ్ కావాలని నేను చాలా చాలా రోజుల నుంచి అడుగుతున్నాను, జరగాలని కోరుకుంటున్నాను. అది జరిగితే చాలా ఇప్పటికి చేసింది తక్కువ, ఇంకా ప్రజలకు చాలా ఉపయోగపడతా. అందరినీ కలుపుకొని అందరినీ దగ్గరికి తీసుకొని బాగా పనులు చేయడం కానీ, వాళ్ళకు ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్య కాడికే మనం పోయి మన కాడికి సమస్య వచ్చేంతవరకు ఉండకోకుండా ఆడికే పోయి ఆ సమస్యలు తీర్చి చాలా ముందుకు పోవాలా, టీడీపీకి బలం చేకూరాలనే ఉద్దేశం నాకు చాలా బలంగా నాటుకుపోయింది మేడం. ఖచ్చితంగా నాకు గిన అలాంటి సిచ్యువేషన్ వస్తే గిన మెజార్టీ తెప్పిగలనని ఖచ్చితంగా చెప్తాను మేడం. ఈ వేంపల్లెలో ఖచ్చితంగా మెజార్టీ తెప్పిగలను, ఆ నమ్మకం అయితే నాకు భారీగా ఉంది
సార్, ప్రస్తుతం వేంపల్లిలో మీ బాబాయ్ అయినటువంటి మున్రెడ్డి గారు మండల కన్వీనర్గా ఉన్నారు. మరి మీరు కూడా ఇప్పుడు మండల కన్వీనర్ అవ్వాలనుకుంటున్నారు. అంటే తెలుగుదేశం పార్టీలో చాలా వర్గాలు ఉన్నాయి కదా, మరి మీకు ఇప్పుడు మండల కన్వీనర్ వచ్చినట్లయితే ఆ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వర్గాలన్నింటినీ అన్నింటినీ మీరు ఏ విధంగా కలుపుకొని పోతారు? కలుపుకొని పోయిన తర్వాత తెలుగుదేశం పార్టీని ఏ విధంగా డెవలప్ చేస్తారు?
మేడం, పార్టీ కోసం నేను చాలా చాలా ముందుకు పోయేదానికి, చాలా కష్టపడేదానికి నేను రెడీగా ఉన్నాను. అందరినీ ఎవ ఎవరినైనా కూడా వీళ్ళు పెద్ద చిన్న అనే విధంగా తేడా లేకోకుండా నేను దగ్గరికి తీసుకొని ప్రతి ఒక్క పని పలుకుతాను. అందులో బీటెక్ రవణ ఖచ్చితంగా బీటెక్ రవణ ఆధ్వర్యంలో బీటెక్ రవణ చెప్పినట్టు నడుచుకునేదానికి నేను సిద్ధంగా ఉన్నా. నాకైతే బలమైన నమ్మకం, నేనైతే ఖచ్చితంగా నాకు ఈ పదవి వస్తే నేను గ్యారంటీగా మెజార్టీ తేగలను. వేంపల్లి మండలంలో మెజార్టీ తెచ్చి తెప్పించి చూపిస్తా, ఖచ్చితంగా చూపిస్తా మేడం. నాకు ఆ నమ్మకం, గట్టి నమ్మకం ఉంది. అలానే ఎవరిని పోగొట్టను, ఒకరిని కూడా పోగొట్టను. అందరినీ దగ్గరికి తీసుకొని వాళ్ళు అడిగిన పనులు కానీ, వాళ్ళు అడిగిన ఏ ఏ విధమైన పని కానీ నేను చేసి పెట్టగలను అనే నమ్మకం నాకుంది మేడం. అలాగే ఇప్పుడుండే మండల పరిశీలకుడు రఘునాథ రెడ్డి అన్న కానీ, రవితేజ కానీ వారి వారి అడుగుజాడలోనే నడిచి నేను బాగా ముందుకు పోగలనని ధైర్యంగా చెప్పగలుగుతున్నాను.
సార్, సతీష్ రెడ్డి, మాచిరెడ్డి రవికుమార్ రెడ్డిలు వైసీపీలో ఉన్నారు, మరి వాళ్ళని ఎదుర్కొనే శక్తి మీలో ఉందా?
శక్తి అంటే నాకు శక్తి లేదు మేడం, నాకు నాకని కాదు, తెలుగుదేశం పార్టీ నా తెలుగుదేశం పార్టీ ఒక శక్తి, ఆయన బీటెక్ రవణ ఒక శక్తి, ఆయన తర్వాత మన రఘునాథ రెడ్డి అన్న వాళ్ళ ఒక శక్తి, వాళ్ళ వాళ్ళ కింద నేను ఒక శక్తిగా ఏర్పడి వాళ్ళ అడుగుజాడలో నడిచి తెలుగుదేశం పార్టీ బలోపేతానికి ఖచ్చితంగా కృషి చేయగలను. అవతల ఎంతమంది ఉన్నా కూడా, ఎటువంటి వాళ్ళు ఉన్నా నాకు ఆ నమ్మకం ఉంది. ప్రజల్లోకి మంచి పని చేసి చేయాలా, పొద్దున్నే లేచి వాళ్ళకు ఉపయోగపడాలనే ఉద్దేశం నాలో ఎక్కువ ఉంది మేడం. దానివల్ల నేను తేగలనని ఖచ్చితంగా చెప్తాను, మెజార్టీ తీసుకురాగలను. ఎటువంటి ఎంతమంది ఎదురొచ్చినా మంచితనంతోనే ప్రజలకు సేవ చేసి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అయితే భారీ మెజార్టీ తేగలననే నమ్మకం నాకు చాలా ఎక్కువ ఉంది మేడం. ఇంకొక విషయం మేడం, బీటెక్ రేవన్న, రఘునాథ్ రెడ్డి, రామలక్ష్మణులు అయితే గిన నేను ఆంజనేయ స్వామిలా ఇక్కడ పనిచేసి బాగా తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా మెజార్టీ తేగలనని నా చెప్తున్నాను మేడం.
సార్, వేంపల్లి మండలంలో వైసీపీ వాళ్ళు ప్రధాన రోడ్లను అభివృద్ధి చేస్తామని మధ్యలోనే ఆపేసినారు. అలాగే అండర్ డ్రైనేజీ కూడా అభివృద్ధి చేస్తామని అది కూడా మధ్యలోనే ఆగిపోవడం జరిగింది. సో ఇలా సగం సగం పనుల వల్ల వేంపల్లిలో ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మరి ఇవన్నీ పూర్తిగా కొనసాగాలంటే, అభివృద్ధి చేయాలి అంటే మీరు ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళని ఒప్పించి ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ చేస్తారు సార్?
ఖచ్చితంగా మేడం, ఇదైతే వాస్తవము. చాలా ఆగిపోయినాయి రోడ్లు అయితేనేమి, అండర్ డ్రైనేజ్ అయితేనేమి, ఆర్టీసీ బస్ స్టాండ్ అదే అయితేనేమి, ఇంకా కొన్ని చాలా ఉన్నాయి. ఇవన్నీ ఈ సమస్యలన్నీ బీటెక్ రవణ దగ్గరికి తీసుకుపోయి ఆయనను ఒప్పించి ఆయన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు దగ్గరికి, సార్ దగ్గరికి తీసుకొని పోయి ఎలాగైనా ఈ పనులన్నీ జరిగేటట్టు సాయశక్తుల ఖచ్చితంగా కృషి చేస్తాం మేడం. ఇవన్నీ అయిపోచేసేదానికి కంపల్సరీ మా వంతు మేము కృషి చేస్తాము. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఖచ్చితంగా దాన్ని అయిపోచేస్తాం మేడం. అలాగే నీటి సమస్య కూడా బాగా ఎక్కువ ఉంది వెంపల్లో. దాన్ని అయితే ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మా నాకు ఏ పొద్దైతే నాకు నేను ఆశించింది నేను దక్కితే గిన ఆ నీటి సమస్యను ఖచ్చితంగా నేను సాల్వ్ చేస్తానని ఈ నీకు తెలుపుతాను మేడం.
ఓకే సార్, ఇది మిమ్మల్ని అడగాల్సిన ప్రశ్న కాదు, కానీ ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రశ్న. రఘునాథ్ రెడ్డి గారు ప్రైవేట్ స్కూల్స్ నుంచి మనుషుల్ని పంపించి డబ్బు వసూలు చేశారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి ఇది ఎంతవరకు నిజం?
అసలు అట్లా ఆ క్వశ్చన్ అడగడమే తప్పుమా. ఆయన చాలా వేంపల్లెకు చాలా అభివృద్ధిలోకి తీసుకురావాలని ఎన్నో శాయశక్తులా కృషి చేస్తాడు. అంత నిందలు వేయడం అతని మీద తప్పు. ఇది చాలామంది వైసీపీలే అట్లా అడుగుతుంటారు. ఈడ చాలా డెవలప్ చేయాలని ఆయన తపన పడతాడు. పది మందికి మేలు చేయాలనే ఉద్దేశంతోనే ఆయన పరిశీలనగా ఇక్కడికి వేంపల్లెకి వచ్చాడు. ఆయన ఎటువంటి ఇట్లాంటి పాల్పడనే పాల్పడే ప్రసక్తే లేదు. పది మందికి మేలు చేయాలనే ఉద్దేశమే ఆయనకు ఎక్కువ ఉంది. ఆయన తెల్ల పేపర్ లాంటాడు. అంత అంత బాగా ప్రజల్లోకి మేలు చేయాలనే ఉద్దేశమే ఎక్కువ ఉంది ఆయనకు. ఆయనను ఎదుర్కోలేకనే ఇవన్నీ అబండాలు, ఇవన్నీ నిందలు వేస్తారు. ఏడ డెవలప్ చేస్తాడో ఈయనైతే, ఈయన ఉంటే ఈయన ఈయన మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది అనే ఉద్దేశంతో ఆయన మీద ఇలాంటివన్నీ మోపుతారు. అది అసలు ఎంత మటుకు నిజమే కాదు. ఆయన పార్టీని చాలా ముందుకు తీసుకుపోవాలని ఎంతో తపనగా ఎవరు ఫోన్ చేసినా కూడా పలకడము, వెనకంబడితే ఇమ్మీడియట్గా వాళ్ళకు స్టేషన్కి కానీ ఎంఆర్ ఆఫీసులకు కానీ ఆయన సొంతంగా స్వయంగా వచ్చి ఆ పనులు అయిపు చేసి మళ్ళీ పోతాడు. అంత దూరం నుంచి వచ్చి కూడా అంత తపన పడతాడు. ఆయన మీద ఇలాంటి అభండాలు మోపడము మంచిది కాదు. ఇది ఈ విషయం అయితే ఖచ్చితంగా రాజకీయ కుట్రే. ఆయన ఉంటే ఇక్కడ వేంపల్లె పూర్తి డెవలప్ అవుతుందనే ఉద్దేశంతోనే ఆయనను ఇక్కడ ఎదగల ఎదుగుదల లేకుండా చేస్తే మాకు ఇక్కడ వర్గాలుగా ఉన్నాయి కాబట్టి ఎవరు డెవలప్ చేయడు అనే ఉద్దేశంతోనే ఆయన మీద నిందలేస్తున్నారు. ఇదైతే ఖచ్చితంగా వైసీపీ నాయకులు వేసే కుట్రనే. ఖచ్చితంగా ఆయన మీద అబండాలు మోపుతుంటారు.
సార్, తెలుగుదేశం పార్టీలో మీకన్నా సీనియర్ నాయకులు ఉన్నారు. మరి వాళ్ళకన్నా కూడా మీరు ఇంత చిన్న వయసులో తెలుగుదేశం పార్టీ అధిష్టానం కంట్లో పడ్డారు అంటే దీని వెనకాల మీ కృషి ఏమైనా ఉందా సార్?
కృషి అంటే మేడం, బీటెక్ రవీంద్రని చూస్తే ఎవరైనా కానీ ఇలాగే పాల్గొనాలని అనిపిస్తుంది మేడం. ఆయన చేసే మంచి పనులు కానీ, ఆయన దగ్గరికి తీయడం కానీ, అందరినీ పలకరియడం కానీ అలా బాగా దగ్గరికి తీస్తాడు కాబట్టి ఎవరైనా కానీ బాగా చేయాలనిపిస్తుంది. పెద్దోళ్ళు కూడా ఇక్కడ ఉండే సీనియర్ నాయకులు కూడా బాగా కష్టపడినారు. వాళ్ళకంటే వాళ్ళు వాళ్ళతో పాటు నేను బాగా కష్టపడి పది మందిని దగ్గరికి తీసి బాగా ఆయన స్ఫూర్తితో నేను ఆయనను గెలిపించుకోవాలనే ఉద్దేశంతోనే బాగా భారీగా ప్రజల్లోకి పోయి బాగా కష్టపడి ఓట్లు అడగడం జరిగింది మేడం. టీడీపీ రావాలనే ఉద్దేశంతో బాగా ముందుకు పోయినాం. బీటెక్ రవీంద్రను ఎమ్మెల్యేగా చూడాలనేదే మా కోరిక. ఆయనను ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని బాగా ప్రజల్లోకి పోయి బాగా కష్టపడినాము. అలాగే మాకు వెనకల రఘునాథ్ రెడ్డి అన్న బాగా సపోర్ట్ ఉండడం వల్ల మేము చాలా ముందుకు పోగలిగినాము. ఆయన స్ఫూర్తితోనే మేము ఇంత కష్టపడగలిగినాము. దీనికి సపోర్టుగా మా మా కుటుంబ సభ్యులు, మా తమ్ముడు అందరూ బాగా సపోర్ట్ ఉన్నారు. సపోర్ట్ ఉండడం వల్లనే నేను ఇంత ఎదగగలిగినాను. ఇంకా నా ఇంకా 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 బాగా ముందుకు పోవాలనే కోరిక నాలో బలంగా ఉంది.
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే రాబోతా ఉన్నాయి. మరి ఇక్కడేమో వైసీపీ అడ్డా కనపడుతోంది. మరి సైకిల్ పార్టీ అభ్యర్థులను మీరు గెలిపించగలరా?
ఖచ్చితంగా మేడం.
సర్పంచ్ ఎన్నికలు అయితేనేమి, మండలం ఎంపీటీసీ ఎలక్షన్లు అయితేనేమి, మండల ఎలక్షన్ అయితేనేమి, జెడ్పీసీ ఎలక్షన్లు అయితేనేమి, అన్నిటికీ ఖచ్చితంగా మా అభ్యర్థులను నిలబెట్టి బీటెక్ రవణ ఆధ్వర్యంలో ఆయన చెప్పిన విధంగా మేము నడుచుకొని అన్ని చోట్ల టీడీపీ అభ్యర్థులను గెలిపించుకొని ఖచ్చితంగా నిరూపించుకుంటాం మేడం.
సార్, చివరిగా ఒక ప్రశ్న సార్, రాజకీయాలలో మీ అంతిమ లక్ష్యం ఏంటి సార్?
మేడం, అంతిమ లక్ష్యం అంటే ఏం లేదు, ఇక్కడ బీటెక్ రవణను ఎమ్మెల్యేగా చూడాలనేది మా ఆశ. పైన టీడీపీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఎప్పుడు ఆయన ఎప్పుడు కొనసాగాలనే ఆకాంక్ష. వాళ్ళిద్దరి అండలో మా వేంపల్లె ప్రజలు, వేంపల్లె అభివృద్ధి చెంది వేంపల్లె ప్రజలు బాగా సుఖంగా ఉండాలనేది మా ఆశ మేడం. అందులో నేను ఒకనిగా ఉండి ప్రజలకు బాగా పలుకుతూ ఎప్పుడు సేవలు అందిస్తానని నా నా ఆకాంక్ష మేడం.
పులివెందుల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి, అలాగే ప్రజల సమస్యలను మీరు ఏ విధంగా పరిష్కరించాలి అనేటువంటి తపన కూడా ఇక్కడ మాకు కనపడతా ఉంది. సో చూశారు కదండి, ఇది ఇవాల్టి అతిథి అయినటువంటి సింగారెడ్డి రజనీకాంత్ రెడ్డి గారితో ముఖాముఖి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.